अभी मजा आएगा ना भिड़ू.
పెద్దయ్య, అడ్రస్ చెప్తావా రొంత? అడ్రస్, అడ్రస్, అడ్రస్. రోడ్డు ఉందే, ఈ చక్కగా పోయి రోడ్డు యాడికి పోవాలి ఇట్లా?
ఇక్కడ.
కాదు, ఇప్పుడు ఈ రోడ్డు ఉందే, ఈ రోడ్డు నుంచి చక్కగా పోయి యాడికి పోవాలా?
కడప.
ఆ? కడపకా? నేను కడపకు పోవాల్సిందే. అంటే చక్కగా రోడ్డు చక్కగా పోయి ఎట్ట పోతుంది అట్లా?
కడప కాడ పోతుంది, కడప పోతుంది.
కాదు పెద్దయ్యా, ఈ రోడ్డు ఈ నుంచి ఇంకోటి మలుపు ఉందే, ఈ మలుపు కాడ నుంచి ఎట్ట పోతుంది?
నువ్వు ఎక్కడ పోవాలా?
ఆ?
నువ్వు ఎక్కడ పోవాలా?
రోడ్డులే, ఈ నుంచి ఆ టర్నింగ్ ఒకటి ఉంది, ఆ నుంచి
తంగడపల్లి పోతుంది.
ఆడికి పోవాలా?
తంగడపల్లి.
కాదు, ఇప్పుడు ఈ టర్నింగ్ ఉంది, ఆడ టర్నింగ్, ఆడ నుంచి టర్నింగ్ తీసుకొని.
టర్నింగ్ ఆడ
ఆ టర్నింగ్ ఆడ నుంచి, ఇప్పుడు ఆడ టర్నింగ్ కనపడతానులే, ఆ టర్నింగ్ ఆడ నుంచి అటు టర్నింగ్ తీసుకొని.
టర్నింగ్ ఆడ ఉంది ఈడ.
ఆడ పెద్దయ్య, ఆడ ఆంజనేయ స్వామి గుడి ఉందిలే, విగ్రహం ఆంజనేయ స్వామి. ఆడ టర్నింగ్ తీసుకొని ఇట్లా.
ఇట్లా అదే తంగడపల్లి.
ఆ టర్నింగ్ తీసుకొని ఆడికి పోవాలా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆ టర్నింగ్ పోవాలంటే ఇట్లా పొద్దుటూరికి, పాలగిరికి ఎన్ని పోవచ్చు ఇట్లా టర్నింగ్ దాటినాక.
నేను ఆ ఊరు కాదు పోవాల్సింది, ఇట్లా టర్నింగ్ తీసుకుంటా ఫస్ట్, ఆ నుంచి అట్ట పోవాలా? ఎట్ట పోవాలా?
అదే నీ పొద్దుటూరికి పోవచ్చు, కడప పోవచ్చు.
లేదు లేదు పెద్దయ్య, మేము వీడియో, యూట్యూబ్ వీడియో తీస్తున్నాం.
A few moments later.
పెద్దయ్య, కొంత అడ్రస్ చెప్తావా?
ఎవరు?
ఇలా టర్నింగ్ ఉందిలే, ఆడ టర్నింగ్, టర్నింగ్ నుంచి ఆడికి పోవాలా, ఎట్ట పోవాలా? ఇప్పుడు ఆ టర్నింగ్ కనపడతానులే, ఆ టర్నింగ్ తీసుకొని అట్ట పోవాలా, యాడికి పోవాలట?
అల్లపల్లి పోతా, అల్లపల్లికి.
కాదు, అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం లే, ఆ విగ్రహం నుంచి టర్నింగ్ తీసుకున్నా, టర్నింగ్ తీసుకొని అట్ట పోవాలా, ఎట్ట పోవాలా?
ఎవరు, పొద్దుటూరు వాళ్ళనా?
కాదు, ఆ టర్నింగ్ లే, టర్నింగ్ తీసుకున్నా, ఆ నుంచి ఆడికి పోవాలా, ఎట్ట పోవాలా?
ఇట్టే పోతుంది.
ఇట్టే పోవాల్సిందేనా? కాదు, ఆడ టర్నింగ్ కనపడుతుంది చూడు ఒకటి.
కనపడతాంది మమ్మల్ని.
ఆ టర్నింగ్ తీసుకొని ఆడికి పోవాలా, ఎట్ట పోవాలా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చ్చ, చ్చ.
ఇట్టే పోవాలి ఇక్కడ. టర్నింగ్కి.
ఆ?
టర్నింగ్ ఆంజనేయ గారికి పోలేదా?
ఆ.
ఇట్టే పోతుంది ఆంజనేయ గారికి.
ఆంజనేయ స్వామి బొమ్మ కాడికి కాదు, ఆ టర్నింగ్ తీసుకొని అక్కడి నుంచి ఆడికి పోవాలా.
నాకు అర్థం అయింది, అర్థం కాదు.
ఏంటంటే ఫన్నీ వీడియోస్ యూట్యూబ్ నుంచి వీడియో తీస్తున్నాం నవ్వుకునే దానికి.
2 minutes later.
ఎవరంతా చూడు, అడేడులే ఇట చక్కగా పోతే ఎట్లా పోవాలా ఆడికి?
నువ్వు ఎక్కడ పోవాలి ఇప్పుడు ముందు చెప్పు.
ఇప్పుడు
ఏంటి మమ్మీ, ఎవడీడు?
రోడ్డులే.
కడప పోవాలన్నా యాడికి పోవాలా?
ఇదిగో చెప్తుంది చూడు, ఈ రోడ్డులే ఇట్లా చక్కగా పోతే ఎట్లా పోవాలా ఆడికి?
ఇట్లా పోవాలి చక్కగా.
ఆ?
చక్కగా పోతుంది.
ఇప్పుడు ఇట్లా చక్కగా పోతా నేను. ఇట్లా పోయిన తర్వాత
అటు పోతే కడప రోడ్డు.
అట్లా ఆడికి పోవాలా ఇట్లా?
అటు పోతే కడప పోతుంది.
అలా ఆ లారీ కనపడతాను లేడా? ఆడ నుంచి ఇట్లా రోడ్డు ఇంకోటి ఉంది చూడు, ఇట్లా ఒకటి ఉంది, ఇట్లా ఒకటి ఉంది.
ఈ మామూలుగా ఈ ఇళ్ళలో పోయింది.
ఇదే రోడ్డు మీద చక్కగా పోయి
చక్కగా పోయినాం అనుకో, అటు కడప పోతుంది. ఇటు పోవాలంటే పులివెందుల పోతుంది.
అది కాదు నేను పోవాల్సింది. ఇట్లా చక్కగా పోయి ఆడికి పోవాలి ఇట్లా?
ఏమన్నా ఆకలి ఆడికి పోయినా నాకు దూరం చేతి కదా మంచిది.
లేదు, లేదు, నీ వీడియో తీస్తున్నాను.
1 hour later.
ఇక్కడ ఉంలే, ఇక్కడ అట్లా రోడ్డులే.
అవును.
ఏమైంది?
ఏమైందంటే?
Control. Control, Uday.
అది కాదు నేను అడిగేది, అడ్రస్ ఇక్కడ ఇట రోడ్డులే, ఎట్ట పోవాలా?
డ్యూటీ పోవాలా?
ఆ?
డ్యూటీ పోవాలా?
ఇప్పుడు నీకు అర్థం కావట్లే. ఇప్పుడు ఈ రోడ్డు లే, ఈ రోడ్డు, ఈ రోడ్డు
నిజమే. ఏం తెలుస్తాను.
యాడికి పోవాలా?
నేనా?
నేను ఇప్పుడు ఈ రోడ్డు ఉంది చూడు, ఈ రోడ్డు ఆడ అడ్రస్ అది ఉందిలే.
అవును. హై స్కూల్ పోవాలా? High school.
యాడికి పోవాలా ఇట్లా?
ఇట్లా పోవాలా?
హై స్కూల్ కాదు.
అయితే నాకు అర్థం కాదు.
హై స్కూల్ కాదు, నేను చెప్పేది విను.
ఎవరికైనా అడిగివా?
లేదు, మేము నవ్వే వీడియో తీస్తున్నాము, యూట్యూబ్లో పెట్టే.